భారతదేశ మొదటి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. అనంతరం సమ్మిశ్రీగూడెం వద్ద ఉన్న పండిట్ జవహర్లాల్ నెహ్రూ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. అనంతరం నియోజకవర్గ కోఆర్డినేటర్ మేడవరపు భద్రం దొర మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశానికి మొదటి ప్రధానమంత్రిగా ఎన్నికైన పండిట్ జవహర్లాల్ నెహ్రూ వారి పాలనలో దేశంలోని బహుళ సార్థక ప్రాజెక్టులు, నౌకా నిర్మాణాలు, అంతేకాకుండా దేశంలోని అత్యంత విద్యా సంస్థలైన జాతీయ విద్యా సంస్థలను నిర్మించారు. ఈ రోజు ఈ దేశంలో అత్యున్నత విద్య ఐఏఎస్, ఐపీఎస్ లాంటి వారు ఆనాటి ఐఐటి అండ్ ఎన్ఐటి ప్లాంటింగ్ జాతీయ సంస్థలను నిర్మించారు. అంతేకాకుండా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని పండిట్ జవహర్లాల్ నెహ్రూ వారికి అందజేసి రాజ్యాంగం అమల్లోకి తీసుకొచ్చారు. ఈ దేశంలో ప్రజల కోసం నిర్మించినవి ఏమైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పాలనలో మాత్రమే జరిగాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి ధారపురెడ్డి సుజాత, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి చిన్న మురళీకృష్ణ, పట్టణ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు షేక్ బషీర్, పుచ్చకాయల వరప్రసాద్, గుర్రం రమేష్, సీనియర్ నాయకులు వంగూరి వెంకన్న, మొహమ్మద్ గన్వర్, కల్లెం ఆనందరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మేడవరపు భద్రం దొర, తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం కోఆర్డినేటర్ అండి. మరి ఈరోజు ఒక శుభదినం అండి. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రధానమంత్రి గారు అండి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు. ఆయన జయంతి చేయడం కొంచెం గర్వకారణంగా ఉందండి. అలాంటి మహానుభావుల వల్ల ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందండి. స్వాతంత్రం వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు కూడా న్యాయం జరిగేలాగా చేశారండి. రాజ్యాంగంలో కూడా మార్పులు చేశారండి. ప్రతి ఒక్కరికి టాప్ టు బాటం అందరికీ కూడా న్యాయం జరిగేలాగా రాజ్యాంగాన్ని నిర్మించారండి అందరూ కలిపి. మరి ఈరోజు చూస్తుంటే ఒక నిడదవోలు టౌన్లో కానీ ఎక్కడ చూసినా కానీ ప్రజానాయకులు కట్అవుట్స్ కనిపిస్తున్నాయండి. ఈ దేశాన్ని స్వాతంత్రం ఇచ్చిన నాయకులు మాత్రం ఎక్కడ కనిపించట్లేదండి విగ్రహాలు. మరి ఈ వజ్రోత్సవాలు అంటున్నారు. ఈ వజ్రోత్సవంలో ఈ టైంలో దేశ నాయకులు కొంచెం ఆదర్శంగా తీసుకుని భావితరాలకి తెలిసేలాగా వీళ్ళ విగ్రహాలు ఏర్పాటు చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నామండి. మరి ఈరోజు చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ పుంజుకుందండి. దానికి నిదర్శనం చూస్తున్నారు, జూబ్లీహిల్స్లో కౌంటింగ్ జరుగుతుందండి. ఈరోజు అత్యధిక మెజార్టీతోటి గెలుపొందేలా దిశగా నడుస్తుందండి. మరి ఈ సందర్భంగా రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ విజయం గ్యారంటీ అండి. ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా అవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాండి. ఈరోజు బాలల దినోత్సవం అండి.
ఆయనకి చాచా నెహ్రూ అని బిరుదు కూడా వచ్చిందండి. మరి ఈరోజు ఆయన పుట్టినరోజు రోజునే బాల దినోత్సవం జరుపుకోవడం చాలా గర్వకారణంగా ఉందండి. ఈ భూమి ఉన్నంత వరకు ఆయన పేరు చిరస్థాయిగా ఉంటుందని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నాండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, శర్మారెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.